అప్కమింగ్ ప్రోమోలో మధుమిత మహాలక్ష్మికి కాల్ చేస్తుంది. ఇక మధుమిత మహాలక్ష్మితో ఏమంటుందంటే, ఇందాక మా అమ్మ నాన్న వచ్చి వెళ్ళారు, ఏదో వ్యాపారం పెట్టుకోమని చెప్పి కొంత డబ్బు ఇచ్చి వెళ్ళారని చెప్పి మధుమిత అనేసరికి అనేసరికి మీ నాన్నకి అంత మంచి మనసు ఎప్పుడొచ్చింది అని చెప్పి మహాలక్ష్మి వెటకారంగా అడిగేసరికి మధుమిత ఏమో ఆయన పరువు కోసం ఏమైనా చేస్తాడు, ఒకప్పుడు మా అత్తయ్య ఎవరినో ప్రేమించి వెళ్ళిపోయిందని చెప్పి తన్ని కూడా అలానే దూరం పెట్టాడు, తర్వాత అన్నయ్య అంటూ దగ్గరకు వచ్చింది కదా అని చెప్పి మళ్ళీ ప్రేమగా దగ్గర చేర్చుకున్నారంట అని చెప్పి మధుమిత అనేసరికి, అవునా ఏంటి మధుమిత మీ మేనత్త తిరిగి వచ్చిందా అని చెప్పి మహాలక్ష్మి ఆశ్చర్యంగా అడుగుతూ ఉంటే, అవును ఈ మధ్య తను తిరిగి వచ్చిందంట, అయితే మన సీతారాముల కళ్యాణానికి మనం గుడి గుడికి వెళ్ళాం కదా, అప్పుడు ఆవిడ కూడా గుడికి వచ్చిందంట అని చెప్పి ఇక మహాలక్ష్మితో మధుమిత చెప్పగానే మహాలక్ష్మి షాక్ అవుతుంది. మరి సుమతి బ్రతికే ఉందని తెలుసుకున్న మహాలక్ష్మి వస్తుందా లేదన్నది అప్కమింగ్ ఎపిసోడ్లో చూద్దాం.